ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో రాపూరు మాజీ పెంచలకోన చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ society bank chairman Mettukuru Dhanunjaya Reddy తుది నిర్ణయం తీసుకునేందుకు కార్యకర్తలు, అభిమానులతో వెంకటగిరి ఆర్కే కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి తుది నిర్ణయం ఏంటో కార్యకర్తలు, అభిమానుల మధ్యలో తేల్చుకోనున్నారు. ఈ కార్యక్రమానికి కార్లు, బైకులు, ఆటోలు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి రాపూరు చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో వెంకటగిరికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణారెడ్డి, తిలక్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, సయ్యద్, మధురెడ్డి భారీ సంఖ్యలో అభిమానులతో ర్యాలీగా వెంకటగిరికి బయలుదేరారు.